మీ పేరు?
నమస్తే అండి, గీతాంజలి, తెనాలినే
ఎక్కడ ఉంటారు? తెనాలి. ఎలా అనిపిస్తుంది ఈ రోజు? ఏంటది అసలు మీ చేతిలో ఉన్నది?
సార్. నా ఓన్ హౌస్, నా డ్రీమ్ సార్, ఫుల్ఫిల్ అయిపోయింది ఈ రోజు.
ఎవరి పేరు మీద వచ్చింది?
నా పేరు మీదే సార్, గీతాంజలి.
మీ పేరు మీద.
ఎస్, అందుకే నా ఓన్ హౌస్ నా డ్రీమ్ అని చెప్తున్నాను నేను క్లియర్ గా. I felt really so happy sir. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, పేరు మీద తీసుకుంటానని అసలు అనుకోలేదు. సార్ నన్ను బ్లెస్ చేశారు, మా శివన్న నన్ను. I felt so happy. ఇదే కాదు, ఎవ్రీ ప్రోగ్రామ్స్ కి సార్ వస్తారు. మా పాప మెచ్యూర్ ప్రోగ్రామ్ కి కూడా వచ్చారు. సో సార్ ఎప్పుడు మాకు టచ్ లోనే ఉంటారు. నిజంగా చాలా హ్యాపీగా ఉన్నాను.
మరి ఈసారి ఆయన్ని ఎట్టి పరిస్థితుల్లో ఓడిస్తానని నాదెండ్ల మనోహర్ గారు శపథాలు చేస్తున్నారు కదా, శివన్నను ఓడిస్తా
చేసుకొని సార్, మాకెందుకు అదంతా, మేము ఉన్నాం కదా గెలిపించడానికి. మా కల నెరవేర్చారు, మేము ఆయన కల నెరవేరుస్తాం, ఆయన నుంచో పెడతాం, ఆయన గెలిపిస్తాం.
మీరు ఉన్నారంటారు.
It's our dream.
అంటే ఇంత ముందు రాలేదా ఈ ఇంటి స్థలాలు మీకు?
లేదు సార్, నాకు అసలు కనీసం లేదు అన్నారు, కానీ అప్పట్లో ఇల్లు కట్టిస్తున్నామన్నారు, ఫ్లాట్స్ అన్నారు, అన్నారు, బట్ నేను ఏది తీసుకోలేదు.
ట్రై చేశారు అప్పుడు? డబ్బులు 1,00,000 రూపాయలు డబ్బులు కూడా అడిగారు. ఇప్పుడు ఎంత కట్టారు డబ్బులు మీరు?
ఏం డబ్బులు కట్టలేదు సార్. నేను ఇంకా తీసుకున్నా, యాక్చువల్ గా అమ్మఒడి తీసుకున్నాను, మా మామగారికి పింఛన్ తీసుకున్నాను, మా అత్తగారికి చేయూత పథకం తీసుకున్నాను, ఇప్పుడు నా డ్రీమ్ హౌస్ తీసుకున్నాను.
ఏం చెప్తారు జగన్ అన్నకి? ఏం చెప్తారు మీరు?
Thank you so much Jagananna. ఇప్పుడు నా ఇద్దరు ఆడపిల్లలు ఉండుంటే జై జగనన్న అని అరిచేవారు, ఈ మొత్తం వినిపించేది ఈ పోడియం మొత్తం.
మరి ఇప్పుడు ఆయన్ని ఓడియడానికి 5-6 పార్టీలు కలిసి వస్తున్నాయి కదా, ఆయన ఒక్కడే కదా, జగన్ ఒక్కడే కదా.
అయితే ఏంటి సార్,
పవన్ కళ్యాణ్, చంద్రబాబు, బాలకృష్ణ, నారా లోకేష్ వీళ్ళందరూ ఒకటే, ఈయన ఒక్కడే కదా.
వాళ్ళంతా ఓకే సార్, వాళ్ళు ఒక పక్కన ఉంటారు, ఈయన ఉంటారు. ఇప్పుడు ఎలా ఉన్నారు లీడర్ లాగా, సో హీస్ the leader, ఉంటారు, గెలుస్తారు, వాళ్ళు ఉంటారు.
కాకపోతే సొంత చెల్లెలే పోటీ చేస్తుంది కదా ఆయన మీద,
చేయనివ్వండి సార్, అదే ఆవిడ మేబీ ఆయన ఆవిడ నైజం బయటపడింది అంతే, బట్ సార్ గెలుస్తారు.
గెలుస్తారంతే.
ఇంతమంది హ్యాపీనెస్ తో తీసుకున్నప్పుడు గెలవకుండా ఎలా ఉంటారు సార్? కంపల్సరీ
గతంలో అద్దెళ్లలో ఉన్నప్పుడు ఎలాంటి ఇబ్బందులు పడ్డారు మీరు?
సార్. నేను ఇప్పుడు ఆల్రెడీ అద్దింట్లో ఉంటున్నాం, 7,500 మా రెంట్.
చిన్న తినపడి కట్టాలి.
కంపల్సరీ నెలకి కట్టాలి కదా, ఎవరు ఆగుతారు?
మేము ఊరు వెళ్ళాము 10 రోజులు అంటే లేదా?
అవి ఏవి లేవు. కరెంట్ బిల్లు అన్ని ఎలా చూసినా 10,000 తీసి అలా పక్కన పెట్టాలి, తిన్నా తినకపోయినా. బట్ ఈ రోజు ఇది ఉందంటే ఎంత మందికి హ్యాపీ ఉంటుంది సార్. అండ్ నేను పాపకు కూడా ఫీజు ఆల్మోస్ట్ నేను చాలా మంచి స్కూల్లో వేయాలి, ఫీజు కట్టలేను. తీసుకున్న అమ్మఒడి నాకు ఎంత ప్లస్ అయ్యిందంటే 1 ఇయర్ అయితే నేను ఫిక్స్డ్ డిపాజిట్ కూడా చేశాను. ఒక ఇయర్ వరుసగా తీసుకున్నా, 5 ఇయర్స్ తీసుకున్నాను నేను, ఫిక్స్డ్ డిపాజిట్ కూడా చేశాను నేను దాన్ని.
ఓకే. మరి ఒకవైపు చూసుకుంటే అసలు మహిళలకి ఇన్ని పథకాలు ఎందుకు అనవసరంగా ఇస్తున్నారు అనేసి అంటున్నారు కదా. మహిళ జగన్ గారేమో మహిళలు ముందుండాలి, వాళ్ళ పేరు మీద నేను రిజిస్ట్రేషన్ చేస్తా, వాళ్ళకి హక్కు అంటున్నారు. ఒకవైపు మహిళలకి ఇన్ని ఎందుకు అంటున్నారు కదా వీళ్ళు?
ఎందుకన్నారు మహిళలకి? ఎందుకంటే ఇంట్లో మహిళ లేకుండా ఎవరికైనా ఉందా? మహిళలకి ఇస్తేనే కదా మీరు గెలిచేది. మీకు ఇస్తే మీరు ఏం చేస్తారు? మేబీ వేస్ట్ చేస్తారు ఇంకొక ఇదితో. యాజ్ ఎ లేడీగా చెప్తున్నా, లేడీస్ కి ఇస్తేనే మేము దాస్తాం, ఎక్కడ ఖర్చు పెట్టాలో అలా ఖర్చు పెట్టుకుంటాం, అంతే కదా సార్. ఖర్చు విలువ, రూపాయి పొదుపు విలువ తెలిసినట్టు మాకు తెలిసినట్టు ఎవరికీ తెలియదు.
మరి రేపు వీళ్ళు ఆడవాళ్లే రేపు ఓట్లు భయపడి వాళ్ళు ఆయన ఏదో వద్దు ఇటేయండి అటేయండి అంటే వీళ్ళు భయపడి ఓటు అయిపోతే నష్టమే కదా మళ్ళీ.
ఇంట్లో మొగుళ్ళు మాట వినము, ఎవరో చెప్పారు మేము ఎందుకు వింటాం? మా ఓన్ మాకుంది, మేము ఓటు వేసేటప్పుడు వచ్చి పక్కన నుంచారుగా, మా ఓటు మా ఇష్టం.
అవును,
సో నేను డెఫినెట్ గా మా అన్నకే వేస్తాం, మా జగనన్నకే వేస్తాం.
thank you, thank you.
Thank you sir.